Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో చూసారా? ఈ కనిపించి హ్యాపీగా తిరుగుతున్నాను కదా, మా అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా రకాల మొక్కలు ఉంటాయి. ఈరోజు మన వీడియోలో అమ్మ వాళ్ళ ఇంట్లో ఏమేమి రకాల మొక్కలు ఉన్నాయో ఒకసారి చూద్దాము. ఈ వీడియో తీసి నేను చాలా రోజులు అయిపోయింది, పెడదాం పెడదాం అనుకుని అలా కొంచెం లేట్ అయిపోయింది అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి ముందు ప్రహరీ ముందన్నమాట ఇది. అక్కడ కూడా మంచి రకాలు ఇటు అటు చూడండి, స్వీట్ పొటాటో మొక్కలు వేసిందనమాట. ఈ పెద్ద కుండీలో బ్రహ్మకమల మొక్క, ఇవతల సైడ్ అయితే వాటర్ యాపిల్ అనమాట. ఆ కవర్లో వేసింది రెడ్ కలర్ వాటర్ యాపిల్, అంటుకట్టి వేశారనమాట. అది ఈసారి అంటుకట్టింది కూడా వీడియో ఉంది, అది పెడతాను. చాలా బాగా అంటుకట్టారు, అది త్వరగానే వచ్చేసింది అనమాట మనకి. ఇవన్నీ చూడండి, మంచి రకాల మొక్కలు ఉంటాయి. అసలు గులాబీలు అయితే అన్ని కలర్స్ ఉంటాయన్నమాట. రకరకాల పార్ట్స్లో అన్నిటిలోనే చెల్లి మంచి రకాల మొక్కలు పెంచుతుంది. ఇవన్నీ చూసారా, ఇవన్నీ కడియపు లంక నుంచి తెచ్చి వేశారనమాట. ఇక్కడైతే మాకు లోకల్లో అక్కడ ఇలాంటి మొక్కలు కొంచెం కాస్ట్ కదా, ఎవరు కొనరని మొక్కలోళ్ళు కూడా అమ్మరనమాట. ఇవి మేము కడియపు లంక నుంచి వచ్చేటప్పుడు తీసుకొస్తాము. ఏ మొక్క లేకపోయినా అక్కడి నుంచే తెచ్చుకుంటాం అన్నమాట. ఇవన్నీ చూసారా, చాలా అందంగా ఉంటాయి ఇవి. ఇంటికే అందం అన్నమాట మొక్కలైతే. మా ఇంటికి అందం అంతా ఈ మొక్కలే, చాలా అందంగా ఉంటాయి ఈ మొక్కలన్నీ. మన బాస్కో చూడండి ఎలా కూర్చొని చూస్తున్నాడో. నేను తిరుగుతున్నానని ఆ రెండు కూడా నా వెనకాల ఇటు అటు తిరుగుతున్నాయి. మీ బాస్కో ఒకటిని, టామీ ఒకటిని. మా అమ్మ వాళ్ళ ఇంట్లో టామీ అది, మా ఇంటి దగ్గర నుయ్యి అన్నమాట ఇది. అంటే చెట్టు అడ్డు వల్ల అది నేను సరిగ్గా తీయలేకపోయాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీకు మొత్తం అంతా చూపిస్తాను. ప్రహరీ లోపల అనమాట, అవన్నీ మొక్కలు పెట్టారు చుట్టూ, ప్రహరీ లోపలన్నీ మొక్కలే అనమాట. ఇవి చూడండి, రకరకాల మొక్కలు ఉంటాయి, అసలు లేని మొక్క అంటూ ఉండదు, అన్ని రకాల ఉంటాయి అన్నమాట. ఈ మొక్కలన్నీ ఇప్పటి నుంచి పెంచినవి కాదు, ఎప్పుడో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న మొక్కలు. చాలా సంవత్సరాల నుంచి ఒక్కొక్కటి 8 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి మొక్కలు కూడా ఉన్నాయి ఈ మొక్కల్లోనూ. 10-15 సంవత్సరాలు మా చిన్నప్పుడు మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. ఇది లోపల సైడు, ఇది ఫెన్సింగ్ లాగా చూడండి, మంచి క్రోటన్స్ వేసింది చెల్లి. అన్నీ చెల్లి వేసిన మొక్కలే. అమ్మ అయితే అన్నీ కొన్ని పెద్ద పెద్ద మొక్కలన్నీ అమ్మ వేసినవి. మందారాలు అయితే అన్నీ అమ్మ వేసిన మొక్కలే. మందారాల పూలు అయితే చాలా బాగుంటాయి. ఈసారి నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీకు ఇల్లు అంతా మొక్కలు అన్నీ పెడతాను. ఈ గులాబీ చూడండి, ఇది పింక్ కలర్ అనమాట. అసలు ఎంత బాగా పూసిందో చూడండి ఫ్లవర్స్, చాలా అందంగా వచ్చాయి ఫ్లవర్స్ అయితే.
ఇవన్నీ క్రోటన్స్ అనమాట. క్రోటన్స్, బంతి ఈ మొక్కలన్నీ. నెక్స్ట్ ఈ మొక్కలు చూడండి, ఇవి అరకు నుంచి తెచ్చామన్నమాట. అరకులో అసలు చాలా అందంగా ఒక తోటలాగా వేశారు. అక్కడ మేము 2 మొక్కలు కొనుక్కొచ్చాం. ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తాయి చూడండి, పెద్ద కాండంలాగా వచ్చి దానికి ఎల్లో కలర్ ఫ్లవర్ వస్తుంది అనమాట. ఎంత బాగా వచ్చింది చూడండి, ఎంత బాగా పూస్తాయి ఈ పువ్వులన్నీ. అటుపక్క చూడండి అన్ని కాగితం పువ్వులు. కాగితం పువ్వుల్లో అన్ని రకాలన్నమాట. అవి కూడా కొమ్మలు పెట్టింది చెల్లి. ఎక్కడైనా దారిలో ఉంటాయి కదా, అవన్నీ కోసుకొచ్చి కొమ్మలు పడుతుంది అనమాట. అది లిల్లీ చూడండి, ఎల్లో కలర్ అనమాట లిల్లీ. ఈ చెట్టు అయితే ఒక ఉల్లిపాయల్లాగా ఉంటాయి, ఆ దుంపలు పట్టుకొచ్చి వేసుకోవాలన్నమాట. మనకి ఉల్లిపాయ పిలకల్లాగా సైడ్ నుంచి వచ్చి స్ప్రెడ్ అవుతుంటాయి. కవర్లో వేసి చూడండి ఎంత బాగా వచ్చాయో. కాగితం పువ్వులు అయితే మన రోడ్డు ప్రక్కన ఉంటుంటాయి కదా, అవన్నీ పట్టుకొచ్చి పాతుందనమాట కొమ్మలు. అప్పుడు మంచి ఫ్లవర్స్ పోతున్నాయి. సంక్రాంతికి అయితే అసలు చాలా రకాల ఫ్లవర్స్ ఉంటాయన్నమాట. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు ఈసారి ఫుల్ వీడియో తీస్తాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.